నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను, దేవుడి దయవల్ల. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు నక్షత్రాల గురించి చెప్తున్నారు. చిన్న గ్యాప్ వచ్చిందేమో, కంటిన్యూ చేద్దామా?
చేద్దామండి.
సపరేట్ సపరేట్ గా చెప్తూ ఉన్నారు 27 నక్షత్రాల గురించి కూడా. అయితే మనం చిత్తా వరకు కూడా చెప్పుకున్నాము. ఇక swathi nakshatram, swathi nakshatram వాళ్ళు అసలు ఎలా ఉంటారు, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఎట్లాంటి ఫీల్డ్స్ వాళ్ళకి సూట్ అవుతాయి, ఎట్లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది ఒక్కసారి మీ ద్వారా.
స్వాతి నక్షత్ర, స్వ అంటే సెల్ఫ్, సెల్ఫ్ గోయింగ్ నక్షత్ర. దీని ఇంగ్లీష్లో the independent star అంటారు.
ఓ
ఇండిపెండెంట్ స్టార్. దీనికి సింబల్ గడ్డి పరక. గడ్డి పరక గాల్లో దాని ఇష్టం వచ్చినట్టు స్వే చేస్తూ ఉంటుంది.
అవును.
అంటే వీరు ఎవరి మాట వినరు, కానీ సొసైటీని నడిపేదే వీళ్ళు. మన చుట్టుపక్కన 27 నక్షత్రాలు ఉన్నాయి, కానీ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి ఎదగాలంటే ముందు సొసైటీ వాడికి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు పొలిటీషియన్స్ నడుస్తున్నారండి, మీడియా వాళ్ళు కంట్రోల్ చేయకపోతే పొలిటీషియన్స్ ఇంకా దేవుళ్ళు అయిపోయారు. మీడియా వాళ్ళు కంట్రోల్ చేసి పట్టి పెట్టుకొని ఉన్నారు కాబట్టి పొలిటీషియన్స్ భయంతో సొసైటీని చాలా జాగ్రత్తగా నడుపుతున్నారు. దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ స్వాతి. సొసైటీని నడిపేది స్వాతి నక్షత్రం. Number 1 marketing connections Swathi. స్వాతికి ఎదురుగా కృతిక ఉంటుంది. కృతిక స్వాతి అనేది కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేయడంలో నంబర్ 1. ప్రతి కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేస్తారు. కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయడం కాకుండానే సొసైటీని నడుపుతారు వీళ్ళు. ఇప్పుడు ఒక మనిషి, ఇప్పుడు శని అనేది స్వాతి నక్షత్రంలో ఉచ్చ స్థితికి వెళ్తుంది.
తులారాశిలో వచ్చా.
శని అంటే ఏంటి? మంచి చెడు చెప్పే అతను. శని పుట్టింది స్వాతి నక్షత్రంలో. జాంబవంతుడు, హనుమంతుడు మొత్తం వాళ్ళ వానరులకి పెద్ద అయిన జాంబవంతుడు అనే అతను స్వాతి నక్షత్రం. సో ఒక మెంటర్, ఒక
ఆ క్వాలిటీస్ ఉంటాయి వీళ్ళకి.
నంబర్ 1 సొసైటీని రూల్ చేసేది వీళ్ళే అండి. ఒక మెంటర్. ఇప్పుడు వాళ్ళు మోస్ట్ టాలెంటెడ్ అని చెప్పట్లే, మోస్ట్ టాలెంటెడ్ హనుమంతుడే, కానీ వీళ్ళందరికీ ఒక మెంటర్, మంచి చెడు చెప్పేది జాంబవంతుడు.
కావాలి కదా.
జాంబవంతుడు స్వాతి నక్షత్రం. శని కూడా స్వాతి నక్షత్రంలో పుట్టింది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే మంచి చెడు చెప్పడంలో ఫస్ట్ ఎవరంటే స్వాతి నక్షత్రం. వీళ్ళకి బాగా తెలుసు ఏది మంచి ఏది చెడు ఒక మనిషికి. సొసైటీలో కూడా వీళ్ళు పొలిటీషియన్స్ని పాయింట్అవుట్ చేసి ఇది మంచి ఇది చెడు అని చెప్తేనే ఆ పొలిటీషియన్స్ ఇంప్రూవ్ అవుతారు. సొసైటీలో కూడా ప్రతి చోట వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా మంచి చెడు చెప్తూ ఉంటారు. అరే నీకు అది మంచిది కాదు, అరే నీకు అది మంచిది. 100% కరెక్ట్ ఉంటుంది వీళ్ళ డిసిషన్. ఎవరైనా ట్రాన్స్పరెంట్గా చూడలేరండి, కానీ వీళ్ళు మాత్రం మొత్తం క్లియర్గా కనిపిస్తుంది వీళ్ళకి. నాలుగు వైపులు మొత్తం క్లియర్గా చూడడంలో వీళ్ళకి దాటి ఎవరు లేరండి. ఎప్పుడైనా జీవితంలో నేను ఈ పని చేయాలా, ఈ పని చేయకూడదా అంటే స్వాతి నక్షత్రం ఎవరైనా కానీ స్వాతి నక్షత్రం గైడెన్స్ తీసుకోవాలి. వీళ్ళు ఈ స్వాతి నక్షత్రం అనే వాళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళకి ఫుట్తో బాగా కనెక్షన్ ఉంటుంది. ఫుట్ మన అరికాళ్ళు అంటారు, ఫుట్ అరికాళ్ళు.
ఫుట్టా?
అరికాళ్ళలో ఉండేది ఏంటి? గురువు. సో గురువు ఉన్నంత మేధస్సు ఉంటుంది వీళ్ళకి. ఆ మేధస్సుతో శని స్వాతిలో ఎగ్జాల్టేషన్ ఉంది కాబట్టి, ఉచ్చస్థాయి పొందుతాడు కాబట్టి మంచి ఏదో చెడు ఏదో చూడగలుగుతారు గురు కటాక్షంతో.
వా,
ఇంకోటి, వీళ్ళు ఎదుటి వాటిని ఇబ్బంది పెట్టడంలో ఫస్ట్,
పెడతారా?
పెట్టడంలో ఫస్ట్. మీరు స్వాతి నక్షత్రంతో గొడవకి దిగారా వీళ్ళు ఇబ్బంది పెట్టేస్తారండి.
వద్దు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అయితే.
<laughs> స్వాతి నక్షత్రం ఎవరినైనా ఇబ్బంది పెట్టేస్తారు కాబట్టి స్వాతి నక్షత్రం చాలా మూడి ఉంటారు. ప్లస్ స్వాతి నక్షత్రం ఒక ఫ్లోలో ఉంటారు.
రాహు నక్షత్రం అవ్వడం వలన.
అవును, ఒక ఫ్లోలో ఉంటారు. ఇంకోటి ఏంటంటే స్వాతి నక్షత్రాన్ని చాలా మంది శత్రువులుగా భావిస్తారు. స్వాతి నక్షత్రం అంటే వాడు శత్రువు అనుకుంటాడు. ఎందుకంటే మనం మంచి చెడు గురించి ఆలోచించడం మన శత్రువే అనుకుంటాం, అంతే కదా. నువ్వెవరు మా అమ్మ నాన్న నువ్వు అని అంటారు.
మంచిగా
<laughs> నా మంచి గురించి ఆలోచించారు నువ్వెవర్రా.
కలియుగం సార్. రైట్, కరెక్ట్ కరెక్ట్, బాగా కరెక్ట్ చెప్పారు.
కానీ కానీ నిజంగా ఏంటంటే మీ మమ్మీ మీ నాన్న, అదే అమ్మ నాన్న మీ ఇంట్లో మాత్రమే. బయటకు వస్తే సొసైటీలో నీకు ఒక గురువు ఉండాలి. అది స్వాతి నక్షత్రం అయితే చాలా మంచిది. ప్రపంచాన్ని చూడగలుగుతారు. మీ అమ్మ నాన్న కూడా మంచి చెడు చెప్పగలుగుతారు నీకు, ఇలా ఉండమ్మా అలా ఉండమ్మా బిహేవియర్ చెప్తారు. కానీ సొసైటీలో ఎవరితో ఎలా మాట్లాడి ఏ అవకాశం ఎలా పొందుకోవాలి అనేది ఒక స్వాతి నక్షత్రమే గైడ్ చేయాలి.
స్వాతి నక్షత్రం
నీకు ఒక అవకాశం రావాలంటే స్వాతి నక్షత్రం హెల్ప్ తీసుకో, వాడు దారి చూపిస్తాడు. చాలా మొండిగా ఉంటారు స్వాతి నక్షత్రం వాళ్ళు, జగద్మొండి, ఎవ్వరి మాట వినరు, వాళ్ళకి ఇష్టం వచ్చింది తింటారు. పావు కేజీ స్వీట్ తినేస్తారు రోజు. అసలు వాళ్ళ స్వాతి నక్షత్రం ఫుడ్ is బాగా.
ఫుడీసా? ఫుడీసా?
స్వాతి నక్షత్రం వాళ్ళు మొండిగా ఉండటం, లేకపోతే పిచ్చి పిచ్చిగా తినడం, వీళ్ళు ఏదైనా గనక తప్పు రూట్లో పోకూడదండి.
రైట్,
ఒకసారి వీళ్ళకి రాహు నక్షత్రం కాబట్టి ఏదైనా ఎక్సెస్ అయిందనుకోండి ఇంకంత వీళ్ళు ఆపలేరు.
ఇంకంతేనా?
ఒక డ్రైవింగ్ కావచ్చు, ఒక ఆల్కహాల్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఏదైనా వీళ్ళు అసలు చెడు వ్యసనాలు చెడు అలవాట్లు పోకూడదండి, వెళ్ళకూడదు.
జోలికి వెళ్ళొద్దు.
వెళితే ఆపలేరు. అది గాసిప్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, లేడీస్, జెంట్స్, చిన్న ఏదైనా అవ్వచ్చు, చెప్పలేము.
రైట్.
ఒకసారి ఒక అలవాటు స్టార్ట్ అయిందంటే దాన్ని ఆపలేరు.
కరెక్ట్.
స్వాతి నక్షత్రం గురించి ఇంకా చెప్పాలంటే ఫస్ట్ వీళ్ళు మూడి ఎప్పుడు పడితే ఎప్పుడు వాళ్ళ మూడ్లో ఇండిపెండెంట్ స్టార్ కడితే వాళ్ళ మూడ్లో వాళ్ళు ఉంటారండి. పక్కనాడు గురించి ఆలోచించుకోరు. ముగ్గురు నలుగురు మాట్లాడుతుంటారు, వీళ్ళు ఫోన్లో రీల్స్ చూస్తూ ఉంటారండి.
<laughs>
అరే ముగ్గురు నలుగురు ఉన్నారు అని ఆ సెన్స్, అది మింగిల్ అవుదాము, మింగిల్ అవుతారు, కానీ మధ్యలో ఏదో గ్యాప్ వస్తుందా, వీళ్ళు రీల్స్ పెట్టేస్తారు.
మింగిల్ అవుదాం.
అంటే 1 మినిట్ కూడా వెయిట్ చేయరు వీళ్ళు ఎవరి కోసం, 1 మినిట్ కూడా వెయిట్ చేయరు. వీళ్ళ ప్రపంచం వీళ్ళు ఇండిపెండెంట్ స్టార్, ఏ స్టార్కి లేదు, ఈ ఒక్క నక్షత్రానికి ఇండిపెండెంట్ స్టార్ అని పేరు వచ్చింది.
పేరు వచ్చింది.
వాళ్ళ జీవితం ఏదో బతుకుతూ ఉంటారండి. ఇక్కడ చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ ఉన్నా కూడా వాళ్ళ రీల్స్ వాళ్ళు చూసుకుంటారు,
రైట్. <laughs> ఓ, ఏ ఫీల్డ్స్ లో ఉంటే బెటర్ అనుకోవచ్చు, ఏం మార్చుకోవచ్చు?
ఆ రేంజ్లో ఉంటారు వీళ్ళు.
మీరైతే ఇప్పుడు అంటే బ్యాడ్ హ్యాబిట్స్ వైపుకి వెళ్ళొద్దు అని చెప్తున్నారు, అది మాత్రం జాగ్రత్తలు.
బ్యాడ్ హ్యాబిట్స్ వైపు వెళ్ళొద్దు. వీళ్ళు ఏ ఫీల్డ్కి వెళ్ళినా మంచిది, ఏ నక్షత్రం ఈ ఫీల్డ్కి వెళ్ళాలని ఏమీ లేదు.
ఏమీ లేదు.
కానీ వీళ్ళు ఏంటంటే రాహు కాబట్టి దుర్గా అమ్మవారి ఆరాధన చేస్తే చాలా మంచిది. వీళ్ళకి మంచి చెడు తెలుసు, కానీ వీళ్ళతో ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి మంచి చెడు ఎవరని చెప్తే వినరు.
ఓ, ఆ క్వాలిటీ మార్చుకోవాలి.
ఆ క్వాలిటీ మార్చుకోవాలి. వీళ్ళు కూడా ఎవరిదైనా మాట వింటే చాలా మంచిదండి.
రైట్.
వీళ్ళకి కూడా అందరికి వీళ్ళు చెప్తారు, కానీ వీళ్ళకి వీళ్ళు
రైట్.
కనిపించదు. వీళ్ళకి అందరికి అద్దం చూపిస్తారు, కానీ వీళ్ళకి వీళ్ళు అద్దం వెనకాల ఉంటారు కదా, కనిపించదు. సో వీళ్ళు ఏం చేయాలంటే ఎదుటాళ్ళు చెప్పేది వినాలి కొద్దిగా. వీళ్ళకి అన్నీ తెలిసినా వీళ్ళు మళ్ళీ ఆ పప్పులో కాలేయడం, సాంబార్లో చేయడం చేస్తారు.
<laughs> అవి మార్చుకోవాలి.
మార్చుకోవాలి. హెల్త్ని ఇగ్నోర్ చేయకూడదు అస్సలు. ఎట్టి పరిస్థితుల్లో స్వాతి నక్షత్రం హెల్త్ని ఇగ్నోర్ చేయకూడదు. వీళ్ళు మెయిన్ పాయింట్ ఏంటంటే హెల్త్ని ఇగ్నోర్ చేస్తారు. ఇగ్నోరెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, విపరీతంగా ఉంటుంది.
రైట్.
అసలు వీళ్ళు ఏది పట్టించుకోరండి. ఇప్పుడు డబ్బులు సేవ్ చేయాలి, ఆ పాయింటే ఉండదు, ఖర్చు పెట్టేస్తుంటారు. నేను ఇవాళ ఉండాలి, రేపు ఉంటానో లేదో తెలీదు, నేను బాగా బతకాలి.
అయ్యో, అలా అనుకుంటే ఎట్లా? ఫ్యూచర్ ప్లానింగ్ ఉండాలి కదా.
ఫ్యూచర్ ప్లానింగ్ అస్సలు ఉండదండి వీళ్ళకి.
అది మార్చుకోవాలి.
అది మార్చుకోవాలి.
రైట్.
తర్వాత ఎవరితో ఎట్లా మాట్లాడాలి, వీళ్ళని మించి ఎవరు లేరండి. ఎవరిని ఎలా మ్యానిపులేట్ చేయాలి, వీళ్ళని కన్నా బాగా ఎవరు మ్యానిపులేట్ చేయలేరు. ఇంకా చెప్పాలంటే నేను వీళ్ళకి నాలెడ్జ్ ఉండదు, విజ్డమ్ ఉంటుంది. చాలా ఫీల్డ్స్ మీద వీళ్ళకి నాలెడ్జ్ ఉండకపోవచ్చు. వీళ్ళు ఒక వీళ్ళకి నాలెడ్జ్ ఉండదు, ప్రాక్టికల్ థియరీ తెలియదు వీళ్ళకి, ప్రాక్టికల్ తెలుసు.
ట్రిక్కీగా ఉందా ఇది?
ఇప్పుడు యాక్టింగ్ చేయాలి, బాగా చేస్తారు. యాక్టింగ్ బుక్లో చూసి యాక్టింగ్ నేర్చుకోవడం వేరు, అట్లేం ఉండవు.
అట్లాంటివి ఏమి ఉండవు.
ప్రాక్టికల్ మనిషి యాక్టింగ్ ఇలాంటివి బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. ఇప్పుడు సైన్స్, మ్యాథ్స్ ఇవన్నీ పుస్తకాలు చూస్తే ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి వీళ్ళ గురించి, వీళ్ళకి చెప్పే వాళ్ళు ఎవరెవరు చూసుకోవాలి. అదండి స్వాతి నక్షత్రం గురించి.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్స్లో నెక్స్ట్ నక్షత్రాల గురించి కూడా మాట్లాడుకుందాం. Thank you. నమస్తే.